హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రైతులకు ముఖ్య ప్రకటన, వారికి ఇంకో 5 రోజులు మాత్రమే గడువు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్. తెలంగాణలో కొత్తగా పట్టదారు పాస్బుక్లు పొందిన రైతులకు శుభవార్త. 2025-26 వానాకాలం సీజన్ నుంచి వీరికి కూడా రైతు భరోసా పథకం అమలు కానుంది. ఈ ఏడాది జూన్ 5 వరకు పాస్బుక్లు పొందిన రైతుల నుంచి ఈ నెల 20 వరకు దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. అంటే దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా 5 రోజులు మాత్రమే గడువు ఉంది. రైతులు తమ పట్టదారు పాస్బుక్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ కార్డు జిరాక్స్లతో సమీపంలోని వ్యవసాయ సహాయ అధికారి ఏఈఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. దరఖాస్తుల వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అర్హత ఉన్న రైతుల బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేయబడుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, గడువు ముగిసేలోపు దరఖాస్తు చేసుకోవాలని రైతులకు సూచన. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయం అందడంతో పాటు వ్యవసాయ కార్యకలాపాలకు మరింత ఊతం లభిస్తుందని అధికారులు తెలిపారు. Subscribe for more videos. Thanks for watching friends.